చాలామంది అడుగుతున్నారు పిండిదీపాలు ఎలా చేయాలని. మేము పిండిదీపాలు చేస్తున్నామండి, కాకపోతే అవన్నీ పగుళ్ళు వస్తున్నాయి, విరిగిపోతున్నాయి అని అంటున్నారు. పిండిదీపాలు అయితే ఫస్ట్ పిండిని తీసుకొని దాంట్లో కొంచెం బెల్లం వేసేసి, తర్వాత ఆవు పాలు వేసి కొంచెం నెయ్యి వేసి సాఫ్ట్గా డవ్ కలుపుకోవాలండి. ఆ డవ్ ఒక వన్ అవర్ వరకు సోక్ చేస్తే మంచిగా పిండిదీపాలు పగులు లేకుండా విరిగిపోకుండా వస్తాయి. తర్వాత చేశాక ఈజీ టిప్ ఏంటంటే, ఒక మౌల్డ్ ఉంటుంది కదా, మీ దగ్గర మీ ఇంట్లో ఏదన్నా ఒక చిన్న గిన్నె లాంటిదన్నా ఏదన్నా లైక్ షేప్ వచ్చేది ఏదన్నా తీసుకోండి. నేనైతే నా దగ్గర ఉన్న ఒక చిన్న ఆ గిన్నె చూసారా, అలాంటి గిన్నెనైతే తీసుకున్నాను నేను. దాంట్లో కొంచెం పొడిపిండి వేసుకొని ఒక్కొక్క ముద్ద మంచిగా సాఫ్ట్గా చేసుకొని దాన్ని ఆ గిన్నెలో పెట్టండి. పొడిపిండి వేయడం వల్ల మనం ఆ దీపం చేసేటప్పుడు విరిగిపోకుండా మంచిగా షేప్, ఒక షేప్ మౌల్డ్ లాగా, మౌల్డ్లో మనం ఏదైనా ఐస్ క్రీమ్ పెడితే ఎలా వస్తుందో అట్లా మంచిగా పగుళ్ళు లేకుండా సాఫ్ట్గా అలా నొక్కుకొని, అది ఉంటుంది కదా చపాతీ కర్ర తీసుకొని అక్కడ ఒక హోల్ చేయండి, అంటే వత్తి పెట్టుకోవడానికి వీలుగా. చూసారా, అలా చేసిన తర్వాత మంచిగా హోల్ పెట్టేసిన తర్వాత మీరు ఆ పొడిపిండి చల్లడం వల్ల మీరు ఇలా చే ఇలా కొట్టేస్తే వచ్చేస్తుంది. ఇలా లైక్ బోర్లించి గిన్నెను బోర్లించేస్తే దీపం మంచిగా నీట్గా షేప్ వచ్చేసింది. చూసారు కదా, మీకు ఇంకొకటి కూడా చేసి చూపిస్తాను చూడండి. పొడిపిండి తీసుకొని ఇంకొక ముద్ద డవ్ తీసుకోండి. దీంట్లో ఒక టిప్ ఏంటంటే ఖచ్చితంగా పిండి మంచిగా కలుపుకొని ముద్ద నానబెట్టుకోవాలండి, అప్పుడే మీకు పిండిదీపాలు నీట్గా వస్తాయి. చూసారు కదా, అందులో పెట్టుకొని అలాంటి షేప్ ఉన్న ఒక గిన్నె తీసుకొని పెట్టుకుంటే మీకు మంచిగా వస్తాయి. అప్పుడు మళ్ళీ దాంతో హోల్ చేస్తే ఇప్పుడు చాలా చక్కగా వస్తుంది చూడండి. ఫస్ట్ది కొంచెం ప్రాబ్లం అనిపిస్తుంది, నెమ్మదిగా చేసుకుంటూ చేసుకుంటూ పోతే అదే వచ్చేస్తుంది. కానీ ఎంత చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఆ మంచిగా మనం దాన్ని ఇలా మన ఫింగర్స్తో దాన్ని కొంచెం షేప్ చేసేసుకొని మంచిగా నీట్గా షేప్ చేసేస్తే పిండి దీపం సులువుగా తయారవుతుంది. ఇలానే అన్నీ చేసేసుకోండి. అసలు ఎంత ఈజీగా, అయ్యో మాకు పిండిదీపాలు రావట్లేదండి, పగుళ్ళు వస్తున్నాయి, పూజ చేసేటప్పుడు గీ అంతా లీక్ అయిపోతుందని చాలామంది కంప్లైంట్స్ ఉన్నాయి కదా. ఈ విధంగా ఈజీగా చేసుకోండి. అసలు ఎంత బాగా వస్తాయంటే మనము పూజ పూజకి ఎంత బాగా ప్రిపేర్ చేసుకున్నా కానీ ముందు రోజు మనకు ఆ రోజు అయ్యేసరికి చాలా రష్ రష్ అవుతుంది, నాకు తెలుసు, ఎందుకంటే నేను చేస్తున్నాను కాబట్టి. ఇలా మీరు ఈ టిప్స్ ఈ టిప్ ఫాలో అయ్యారనుకోండి, ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయి చూసారు కదా. మళ్ళీ దీంట్లో మీకు లీకేజ్ రాదు. మనము పూజ చేసినంత వరకు కూడా దీపాలు మంచిగా నెయ్యి చాలా మంచిగా నిండుగా పోసుకొని పెట్టుకుంటే వెలుగుతూ ఉంటాయి, స్వామివారు కలకలాడుతూ ఉంటారు. పిండి దీపాలు అయితే ఎంత బాగా అసలు సూపర్గా వస్తాయి ఈ టిప్పు ఫాలో అవుతే. ఇంకొకటి ఏంటంటే మీరు తడుపుకునే ముందు మాత్రం మంచిగా దాంట్లో బెల్లము, నెయ్యి, ఆవు పాలతో తడుపుకొని దాన్ని సోక్ చేయండి. సోక్ చేయడం వల్ల పిండి మంచిగా సోక్ అయితే ఇలా దీపాలు మంచిగా నీట్గా పగుళ్ళు లేకుండా ఉంటాయి. నేనైతే మొత్తం అన్ని దీపాలు అలానే చేసుకొని ఒక షేప్ ఇచ్చేసి పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇలా చేసుకోండి, మీకు కూడా పగుళ్ళు రావు, విరుగుళ్ళు రావు, మళ్ళీ ఈజీ అవుతుంది మనకు. ఆ పూజ డే మార్నింగ్ మనం ఎంత ముందు రోజు చేసి పెట్టుకున్నా కూడా హడావుడి లే హడావిడి చాలా ఉంటుంది కాబట్టి హడావిడి లేకుండా పిండిదీపాలు ఈజీగా సులువుగా చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగుందో. ఈ టైంలో నాకు మీకు ఒక కథ చెప్పాలనిపిస్తుంది. ఏడుకొండల స్వామికి గడ్డం పైన మనకి దెబ్బ ఉంటుంది కదా, దానిపైన చందనం వేస్తారు కదా, అది ఎవరు చేశారనుకున్నారు? మన అనంత అనంత ఆళ్వారు గారే చేశారు. స్వామివారికి రోజు పూలతో కైంకర్యం చేస్తారు కదా, అతనే ఒక తోట పెంచుదాం అనుకున్నాడంట. అప్పుడు వెంకటేశ్వర స్వామి బాలుని రూపంలో వచ్చి హెల్ప్ చేద్దామని వస్తాడు. ఎందుకంటే అనంత ఆళ్వార్ వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్గా ఉంటుంది కాబట్టి. అప్పుడు స్వామిని నిరాకరిస్తాడు, బాలుడి రూపంలో వస్తాడు. అప్పుడు వాళ్ళ వైఫ్ బాలుని బా అంటే బాలుతో పని చేయించుకుంటుంది, హెల్ప్ అడుగుతుంది స్వామివారిని, అంటే బాలు రూపంలో ఉన్నాడు కదా. అప్పుడు అనంత ఆళ్వారికి చాలా కోపం వచ్చి గడ్డపార ఉంటుంది కదా, గడ్డపారతో స్వామి పైకి విసిరితే అప్పుడు గడ్డం పైన దెబ్బ తాకుతుందన్నమాట. అప్పుడు బాలు రూపంలో ఆ బాలుడు ఆనంద ఆనంద నిలయంలోకి పరుగులు పెట్టి అదృశ్యమైపోతాడు. అప్పుడు తెలుసుకుంటాడు ఆ స్వామియే వచ్చాడని చెప్పి. అప్పుడు తప్పు తెలుసుకుని రోజు గడ్డం దగ్గర చందనం పెట్టేవాడు, పచ్చకర్పూరం పెట్టేవాడంట. అప్పుడు ఆ గాయం అంతా మానిపోతుంది. అందుకని ఇప్పటికి కూడా నేటికి కూడా తిరుపతిలో పచ్చకర్పూరం అనేది స్వామివారి గడ్డానికి పె చందనం పచ్చకర్పూరం పెడుతూ ఉంటారు. అనంత ఆళ్వార్ అనంత ఆళ్వార్ పూల తోట అని కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. అందులో సేవ చేసే వాళ్ళని ఎక్కువ ఎలో చేస్తారు, తిరుపతి సేవకి వెళ్తారు కదా. ఈ కథ ఎందుకో చెప్పాలనిపించి చెప్పాను. చూసారు కదా పిండి దీపాలన్నీ తయారైపోయాయి, ఎంత బాగా తయారైపోయాయో చూడండి. నాకైతే అసలు ఎంత ఈజీ అయిపోతుందో నా పని. నేను కూడా ఇది ఒక దగ్గర చూసి నేర్చుకున్నాను. చూసారు కదా ఎంత బాగా పిండి దీపాలు వచ్చాయో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది వీడియో షేర్ చేయడం వల్ల ఎవరికైతే దీపాలు చేసుకోవడం ప్రాబ్లం అవుతుందో వాళ్ళు కూడా ఈ వీడియో చూసి చేసుకుంటారు కదా. అందుకని దయచేసి ఈ వీడియో షేర్ చేయండి. Yedukondalavada Venkataramana Govinda. Thank you, thank you very much.